Audio Jungle.
భారత తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతి వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. లోని బీసీ భవన్ వద్దనున్న సావిత్రిబాయి పూలే విగ్రహానికి కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సావిత్రిబాయి పూలే కృషి వల్లే మహిళలు విద్యను అభ్యసించి ఉద్యోగాలు చేస్తున్నారని ఆయన అన్నారు. మహిళల చదువు కోసం ఆ రోజుల్లో సావిత్రిబాయి చేసిన కృషిని ఆయన కొనియాడారు. కర్నూలులో సావిత్రిబాయి పూలే విగ్రహం ఏర్పాటుతో పాటు ఆమె జయంతిని అధికారికంగా నిర్వహించేలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోతామని అన్నారు. కార్యక్రమంలో తెదేపా నంద్యాల జిల్లా అధ్యక్షురాలు పార్వతమ్మ, బీసీ నేత నకలమిట్ట శ్రీనివాసులు, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
విషయం. ఇకపోతే మన కర్నూలు పట్టణంలో కూడా జ్యోతిరావు పూలే పక్కనే సావిత్రిబాయి పూలే గారి యొక్క విగ్రహాన్ని కూడా త్వరలో ఆ కళను సాకారం చేసుకుందాం. ఎందుకంటే ఇంతటి మహోన్నతమైన మహోన్నతురాలైనటువంటి ఆమెను మనం గౌరవించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి బిర్లా గేట్ దగ్గర ఖచ్చితంగా జ్యోతిరావు పూలే విగ్రహం, at the same time Savitribai Phule గారి విగ్రహాలను నెక్స్ట్ పండగల్లో కాదు, రాబోయే రెండు మూడు నెలల్లో కమిషనర్ గారితో మాట్లాడి ఆ రెండు విగ్రహాలను అక్కడ స్థాపించి వీళ్ళు వీరిని తెలంగాణలో సావిత్రిబాయి పూలే గారిది ఒక సెలవు దినంగా కూడా ఉందని చెప్పేసి చెప్పారు పెద్దలు. కాబట్టి మన రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా సావిత్రిబాయి గారి పూలే గారి యొక్క మార్గదర్శకాల కోసం గవర్నమెంట్ మేము రెఫర్ చేస్తూ సాధ్యమైనంత తొందరలో దీన్ని చంద్రబాబు నాయుడు యొక్క గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ దృష్టికి తీసుకుపోతామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
చదువు చెప్పిన మొట్టమొదట మహిళా ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలేకు తమ భర్త అయిన మహాత్మా జ్యోతిరావు పూలే స్వతహాగా చదువు చెప్పి ఆమెను ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్దారు. ఈరోజు బాలికలు చదువుతున్నారంటే శూద్ర బాలికలు కానీ మహిళలు కానీ ఈరోజు అధికారంలో చదువులో ముందున్నారంటే అది సావిత్రిబాయి పూలే ఆ రోజు చేసిన కృషి. ఎందుకంటే మనుధర్మశాస్త్ర ప్రకారము మహిళలు చదువుకోకూడదు, బానిసలనే జీవించాలంటున్న ధోరణి నుంచి చదువు వైపు ఈరోజు బయటకు వచ్చేసి మహిళలు కూడా ఐఏఎస్, ఐపీఎస్ మరి పెద్ద పెద్ద పదవులు రాష్ట్రపతులతో సహా ఈరోజు అవుతున్నారు. మరి ఈ చైతన్యాన్ని కలిగించిన సావిత్రిబాయి పూలే జీవితము ధన్యము. మరి ఆమె
సావిత్రిబాయి పూలే గారి జయంతిని ఈరోజు కర్నూలులో ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు మహిళలు అన్ని రంగాల్లో ముందుంటున్నారంటే దానికి కారణం సావిత్రిబాయి పూలే గారు. అలాగే పూలే గారు ఆమెకు చదువు చెప్పించి అన్ని రంగాల్లో మహిళలను ముందుకు తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో భార్య అయిన సావిత్రి గారికి చదువు చెప్పించి మహిళా లోకాన్ని ఇప్పుడు అన్ని రంగాల్లో ముందు నడుపుతున్నారంటే దానికి కారణం ఆ ఇద్దరు భార్యాభర్తలే అని చెప్పుకుంటున్నాము. ఇంతమంది బీసీలము ఈరోజు మా జై బీసీ అంటున్నామంటే కానీ అందరం కలిసి మేమంతా ఒక ఉద్యమంలా ఏ సమస్య వచ్చినా ప్రతి ఒక్కరూ నిలబడాలి, చేయాలి అనే దానికి కారణం వాళ్ళిద్దరే. వాళ్ళిద్దరు.
ఆమె భర్త ఆమెకు చదువు నేర్పించడం, తర్వాత తను ట్రైనింగ్ తీసుకోవడం, ఉపాధ్యాయునిగా ట్రైనింగ్ తీసుకుని తర్వాత మా బాలికల పాఠశాల స్థాపించడం జరిగింది. ఆమెకు మనం ఈరోజు దాదాపు అదొక్కటే కాదు, దాదాపు కుల వ్యవస్థనైతేమి, అంటరానితనమైతేమి, అన్ని విధాల ఆమె ఉద్యమకారిణి, సమాజంలో ఒక ఒక ఉద్యమకారిణిగా ఆ రోజుల్లోనే ఉండింది. ఆమె నుంచే దాదాపు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరూ దా ఆమె ఉద్యమాల నుంచే అందరూ ఇదైనారు. కాబట్టి ఆమెకు నివాళులు అర్పించడం అంటే ఒక ఆమె జన్మదినాన్ని జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటిస్తేనే ఆమెకు ఘన నివాళులు అర్పించడం జరుగుతుందని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.